మీరు ఇక్కడ రండి, మీరు ఇక్కడ.
అడ్డగా పెట్టారు.
రాలేదు, ఇలా ఇలా పెట్టు.
Satisfied uh, customers of Camel Crew for your celebration of seven years completion. We felt so happy that we are uh, participating in this and we are conducting. Uh, ఎవరైనా సరే జిమ్కి వస్తే వాళ్ళ ఏజ్ మర్చిపోయి వాళ్ళు హెల్తీగా తయారవుతారు, ఆరోగ్యంగా ఉంటారు, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. కాబట్టి జిమ్కి తప్పకుండా రావాలి. ఇప్పుడు చిన్నవాల్తేరులో క్యామెల్ క్రూ ఉంది మెయిన్ రోడ్ దగ్గర. మేము రెగ్యులర్గా వస్తున్నాం. ఇక్కడ చాలా లేడీస్ వస్తున్నారు, జెంట్స్ వస్తున్నారు. అంటే ఒక ఏజ్తో కంపారిజన్ లేదు, ఎవరైనా రావచ్చు, హెల్తీగా ఉండొచ్చు అని మేము తెలుసుకున్న తర్వాత ఈ విషయం నలుగురు తెలియాలని చెప్పేసి ఈరోజు యూట్యూబ్ ద్వారా చెప్తాను. ఎందుకంటే ఫిఫ్టీ ల్యాక్ వ్యూవర్స్ వరకు ఈ మా యూట్యూబ్లో ఇప్పటివరకు చూశారు కాబట్టి వాళ్ళకు కూడా అవేర్నెస్ వచ్చి, ఇంకోటి ఎన్ఆర్ఐ పిల్లలకి ఏం చెప్తానంటే, వాళ్ళ అమ్మ నాన్నకి మీరు డబ్బులు పంపడమే కాదు, నాన్న అమ్మ నువ్వు జిమ్కి వెళ్ళండి, జిమ్కి వెళ్తే మీరు ఆరోగ్యంగా ఉంటారని చెప్పి చెప్తే, ఎందుకంటే ఒకసారి జిమ్కి వస్తే ఒక ఫిట్నెస్ ఎక్స్పర్ట్ ఉంటారు. ఆయన ఏ ఏ ఎక్సర్సైజ్ చేయాలి, ఎలా చేయాలి, కార్డియో ఎలా చేయాలి, వెయిట్స్ ఎలా ఎత్తాలి అని చెప్తారు. కాబట్టి under the supervision of expert అది జరుగుతుంది. కాబట్టి Camel Crew right place to join. Thank you very much sir for your wonderful services. Completion, we all are very satisfied and happy customers of the Camel Crew. We are celebrating. ఒక విషయం చెప్తున్నా ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యానికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. జనరల్గా ఫార్టీ దాటితే ఇంకా వాకింగ్ చాలు, జిమ్కి వెళ్ళకూడదు అనే అపోహ ఉండి చాలా మటుకు మన వాళ్ళు అందరూ కూడా వీక్ అయిపోతున్నారు. అలా కాకుండా ఏ డాక్టర్ అయినా మీరు అడిగితే కనుక కార్డియోతో పాటు జిమ్ కూడా తప్పకుండా వెళ్ళాలని చెప్పి చెప్తారు. కాబట్టి forty above all should go to the gym, then only their fitness can be maintain. నేను అందుకే ఎన్ఆర్ఐ చిల్డ్రన్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా చెప్తున్నా ఏంటంటే, మీ ఫాదర్ మదర్కి మీరు ఒక్కరే జిమ్కి వెళ్ళడం కాదు, వాళ్ళు కూడా జిమ్కి పంపించండి, అప్పుడే ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు. కాబట్టి ఒక్కసారి జిమ్లోకి వస్తే this is the only one place where there is no barrier of any age. అక్కడ యంగ్ ఓల్డ్ అని ఏమి ఉండదు. జిమ్ జిమ్మేట్ అందరూ ఒక్క యంగ్ ఎనర్జెటిక్గా ఓపిక వచ్చి చాలా బాగా జిమ్ చేస్తారు, ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే healthy thinking, healthy habits, healthy life style అలవాటు జిమ్. కాబట్టి I request everybody to join in the gym. ఇప్పుడు క్యామెల్ క్రూ ఉంది చిన్నవాల్తేరులో మెయిన్ రోడ్ పక్కన. ఇక్కడికి వచ్చిన తర్వాత I felt so happy and comfortable. ఎందుకంటే ఏదో ఒక అడ్వకేట్గా కోర్టుకి వెళ్ళడం, ప్రాక్టీస్ చేసుకోవడం, మా హెక్టిక్ లైఫ్ టెన్షన్లో ఉండేవాళ్ళం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వన్ అవర్ ఒకసారి జిమ్కి ఇచ్చేసే ఎక్స్పర్ట్స్ కోచ్ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మన ఖాన్ గారు ఉన్నారు, సంతోష్ ఉన్నారు, మిగతా వాళ్ళు అందరూ ఉన్నారు, ఖాలిద్ భాయ్ ఉన్నారు, అందరూ కూడా వెరీ ఎక్స్పర్ట్. వాళ్ళు ఏంటంటే ఫిట్నెస్ కోసం మాకు ఎలా ఉండాలి, ఏజ్ని బట్టి ఎలా చేయాలని చెప్పి చాలా చక్కగా చెప్తున్నారు. కాబట్టి ఇలా సెవెన్ ఇయర్స్ సెలబ్రేట్ చేసుకోవడం, సెవెన్ ఇయర్స్ పూర్తి అవడం అనేది మాకు చాలా ఆనందంగా ఉండి, our satisfaction to express we have conducted this meeting. Thank you very much for this wonderful your help to us. Come Santosh, thank you so much. Madam, you speak.